Hello friends, welcome back to our channel. మీరు తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు పొందాలని చూస్తున్నట్లయితే ఈ వ్యాపారం చాలా సూట్ అవుతుంది. అంతేకాదు, పెట్టుబడిగా ప్రభుత్వం మీకు సహాయం కూడా అందిస్తుంది. అదే గొర్రెల పెంపకం వ్యాపారం. ప్రస్తుతం ఈ వ్యాపారం గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయం తర్వాత రెండవది పెద్ద వ్యాపారంగా ఎదిగింది. దీని ప్రత్యేకత ఏంటంటే ఇందులో నష్టం చాలా తక్కువ. గొర్రెపాలు, మాంసం మార్కెట్లో డిమాండ్ పెరుగుతూ ఉన్నాయి. అందువల్ల ఈ వ్యాపారంలో నష్టాల కంటే లాభాలే ఎక్కువ. గొర్రెపాలు ఔషధ గుణాలతో నిండి ఉంటాయి. అయితే గొర్రెల మాంసంలో ప్రోటీన్ మంచి వనరుగా ఉంటుంది. అంతేకాదు, ఎన్నో ఉపయోగకరమైన ఉత్పత్తులు తయారవుతాయి. అటువంటి పరిస్థితుల్లో గొర్రెల పెంపకం వ్యాపారంతో మీరు మంచి డబ్బు సంపాదించవచ్చు. కానీ సరైన అవగాహన లేకుండా ఈ వ్యాపారంలో లాభాలు పొందలేం. గొర్రెల పెంపకంలో కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు తీసుకోవాలి. వాటిని జాగ్రత్తగా ఆచరిస్తే మీరు మంచి ఆదాయాన్ని పొందొచ్చు. గొర్రెల మందను తరచుగా శుభ్రం చేయడం చాలా ముఖ్యం. వాటిలో ఫినాయిల్ లేదా స్ప్రే చేయడం వంటి వీటి ద్వారా గొర్రెలను సంక్రమణాల నుంచి రక్షించుకోవచ్చు. శుభ్రత గొర్రెలకు వ్యాధుల నుంచి కాపాడుతుంది. చలికాలంలో ప్రత్యేకంగా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. చల్లని వాతావరణంలో గొర్రెలను ఉష్ణంగా ఉంచేందుకు నేలపై పసుపు నీటిని చల్లితే వచ్చే వ్యాధుల నుంచి రక్షణ పొందొచ్చు. 3 నెలలకు ఒకసారి గోడలకు పూత వేయడం ద్వారా అక్కడ ఉండే హానికరమైన సూక్ష్మజీవులను తొలగించవచ్చు. ఇలా గోధుమ చూర్ణాలను వ్యాధులను దూరం చేయొచ్చు. గొర్రెలకు ప్రతి 3 నెలలకు ఒకసారి మందులు ఇవ్వడం ద్వారా వాటి జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచొచ్చు. ఈ వ్యాపారం అధికంగా ప్రోత్సహించవచ్చు. గొర్రెల పెంపకంలో మంచి రక్షణ, సరైన పోషకాహారం ఇవ్వడం ద్వారా రైతులకు ఒక స్థిర వనరుగా మారవచ్చు. నిపుణుల సూచనలు పాటించడం ద్వారా గొర్రెల పెంపకం మరింత మంచిగా లాభదాయకంగా మారచ్చు. దీనివల్ల పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించడానికి వీలుంటుంది. ఇంకా చెప్పాలంటే గొర్రెల పెంపకానికి సరైన ప్రణాళిక, మార్కెటింగ్ వ్యూహం ఉండాలి. మార్కెట్లో డిమాండ్ ఉన్న ప్రాంతాల్లో గొర్రెలను విక్రయించడం ద్వారా మంచి ధరలు పొందొచ్చు. స్థానిక బజార్లు, హోటళ్లు, మాంసం ఎగుమతి కంపెనీలతో నేరుగా ఒప్పందాలు చేసుకోవడం ద్వారా మధ్యవర్తులను తప్పించుకుని అధిక లాభాలు పొందొచ్చు. ఉత్పత్తులను ప్రాసెసింగ్ చేసి వ్యాపార విలువను పెంచే అవకాశాలను కూడా అన్వేషించాలి. ఉదాహరణకు గొర్రెపాలను సబ్బులు, క్రీములు వంటి కాస్మెటిక్స్ తయారీలో ఉపయోగించడం ద్వారా అదనపు ఆదాయాన్ని పొందొచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రభుత్వం అందించే సబ్సిడీలు మరియు లోన్ సదుపాయాలను సద్వినియోగం చేసుకోవాలి. పశుసంవర్ధక శాఖ ద్వారా అందించబడే శిక్షణ కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల గొర్రెల పెంపకంలో ఆధునిక పద్ధతులు నేర్చుకోవచ్చు. అలాగే నాబార్డ్ వంటి బ్యాంకుల ద్వారా లభించే పథకాలను తెలుసుకుని చిన్న పెట్టుబడితో గొర్రెల సంఖ్యను పెంచుకోవచ్చు. ఇది గ్రామీణ యువతకు ఉపాధి కల్పించి ఆర్థికంగా ఎదగడానికి సహాయపడుతుంది. ఈ విధంగా ఒక చిన్న స్థాయి వ్యాపారంగా మొదలైన గొర్రెల పెంపకం సరైన ప్రణాళికతో పెద్ద స్థాయి వ్యాపారంగా మారే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.